హాయ్ అందరికి, welcome to Lakshmi Rajahmundry Ammyi YouTube channel. ఈ రోజు మీకు ఒక బ్యూటిఫుల్ రిసార్ట్ చూపిస్తా. అది ఎక్కడ అంటే, మేము రీసెంట్ గా మనాలి వెళ్ళాం కదా, లొకేషన్ మాత్రం చాలా అందంగా ఉంది. అందుకనే ఈ రోజు మీకు కూడా చూపిస్తున్నా. ఇప్పుడు రూమ్ లోకి ఎంటర్ అవుదాం. టూ రూమ్స్ పైన త్రీ రూమ్స్, ఒక ఫుల్ ఫ్యామిలీ లేదా ఫైవ్ కపుల్స్ కి సూపర్ ఉంటది. ఇదంతా కూడా చెక్కతో చేశారు. రూమ్ రూమ్స్ అన్ని ఇక్కడ హౌసెస్ అన్ని కూడా ఎక్కువ చెక్కే ప్రిఫర్ చేస్తున్నారు. నైస్. ఇదే ఎంట్రన్స్ చూడండి, సోఫాలు కూర్చోడానికి ఎంత బాగుందో పీస్ఫుల్ గా కదా. కపుల్స్ ఫ్యామిలీ చాలా బాగుంది. ఇది చూడండి ఫైర్ క్యాంప్. మనం ఫుల్ వింటర్ లో వచ్చామంటే ఇక్కడ మనకి ఫైర్ క్యాంప్ కూడా అరేంజ్ చేస్తారు. ఇలా కూర్చొని ఫ్యామిలీ అందరూ హ్యాపీగా డిస్కస్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. This is my room. మేము తీసుకున్నది ఈ room. This is my bed. చాలా బాగుంది. ఇక్కడ లైట్స్ కూడా పెద్దవి కాకుండా లైట్ గా డీసెంట్ గా పీస్ ఆఫ్ ఫుల్ గా ఉన్నాయి. లైట్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మనకి ఫ్యాన్ ఏసీ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ నార్మల్ గా అయినా సరే కూల్ గా ఉంటది. ఇక్కడ ఎంత ఎండ ఉన్నా సరే మనకి ఫ్యాన్ ఏసీ ఏం అవసరం లేదు, చాలా కూల్ గా ఉంటది. ఏప్రిల్ లో వచ్చాము, ఇది యాక్చువల్ గా మనకి సమ్మర్, కానీ ఇక్కడ ఎంత కూల్ గా ఉందంటే ఐస్ వాటర్ లా ఉంది. వాటర్ అంతా కూడా చాలా కూల్ గా ఉంది. మేము తీసుకున్న రూమ్ కూడా ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇది మా బాల్కనీ చూడండి. వైఫ్ అండ్ హస్బెండ్ కపుల్స్ వచ్చి ఇలా కూర్చొని పీస్ఫుల్ గా ఈ లొకేషన్ చూసుకుంటూ మాట్లాడొచ్చు. ఇది ఇది బ్యాక్ సైడ్ బాల్కనీ చూడండి ఎంత బాగుందో కదా ప్లేస్ మొత్తం. ఇక్కడ హౌసెస్ అన్ని కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి చూడడానికి. లోపల బ్యూటిఫుల్ గా ఉన్నాయి, బయట మాత్రం చిన్నగా నైస్ గా ఉన్నాయి కదా. This is my balcony. This is my room finally. బాగుందా? ఒక స్మాల్ టీవీ, లైట్స్ అండ్ చిన్న బెడ్. This is sofa. మీ అందరూ ఎప్పుడైనా మన బడ్జెట్ లో కులీ మనాలి రావాలనుకుంటే ఈ రిసార్ట్ కి రండి.